ఏడాది అవుతుందండి వచ్చి.
ఏడాది అవుతుందా? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఎదర ఉందండి.
అరే నాతో పాటు చూపించండి. ఎక్కడ ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
ఈ లోనికి వెళ్ళాలండి,
ఊరు ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఎదరికి వెళ్ళాలండి, ఎదరు రోడ్డు కాడ.
అమ్మా నిన్న చెప్పిన విషయాలు చెప్పు, నిన్న ఏమేమి ప్రాబ్లం చెప్పు.
ఒక నిమిషం, ఒక నిమిషం, మాట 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 తొందరపడి.
మాకు ఏ దారి లేదండి. మా పిల్లోడికి మొన్నండి యాక్సిడెంట్ అయ్యి ఏళ్ళు దెబ్బలు తిన్నాయండి.
మీరు ఒకసారి మన ఆఫీస్కి రండి.
అది అది మా అబ్బాయి పేరు సతీష్ అండి, IT చదువుకున్నాడు కానీ మాకు అసలు దారి లేదండి.
మీరు సో మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
మా పిల్లోడికి జాబ్ కూడా లేదండి అసలు.
మీరు డీటెయిల్ ఆయనకి ఇవ్వండి, మధు గారికి ఇవ్వండి ఒకసారి. మధు గారికి ఇవ్వండి.
ఎలాగైనా వేయాలన్నా మేము గెలిపించుకున్నాం అన్న.
బిజ్జి మాత్రం కంపల్సరీ వేయాలండి. బిజ్జి లేకపోతే చంటి పిల్లలు, గర్భిణీలు, చాలా మంది స్కూల్ పిల్లలు చాలా ఇదిగా అయిపోతున్నారండి.
ఒక నిమిషం.
పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
మీరు ఎంతకాలం వచ్చి ఇక్కడికి?
మేమండి వన్ ఇయర్ అవుతుందండి వచ్చి.
మీకు ముందు చెప్పలేదా లోతట్టు ప్రాంతం ఏదని?
లోతట్టు ప్రాంతం అంటే బిజ్జి వేస్తామని చెప్పేసి అన్నారండి.
బ్రిడ్జ్
బిజ్జి వేస్తా ఉన్నారు, బిజ్జి వేయలేదు అనమాట.
ఇల్లు లేని వాళ్ళకి ఇది ఇస్తే మాకు ఎంత సంతోషంగా ఉన్నదని కట్టేసుకున్నాం అన్నయ్య. లక్ష ఎనభై వేలు లోన్ ఇస్తే ఎనిమిది లక్షలు లోన్ ఇచ్చి కట్టేసుకున్నాం అన్నయ్య.
మీరు మిమ్మల్ని అంతా గెలిపించినందుకు మీరు కంపల్సరీ
అన్నయ్య కావాలి మేము గెలుచుకున్నాం అన్నయ్య, మేము మాకు చేస్తామని అన్నయ్య.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కదా
బిజ్జి కావాలండి. ఏమి ఇచ్చినా ముందు బిజ్జి ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, గర్భిణీలు, బాలింతలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
మీ ఇల్లు ఎక్కడ?
అన్నయ్య ఎదరన్నయ్య.
ఫస్ట్.
Around two thousand plots sir ఇక్కడ. రెండు వేల రెండు వందల ముప్పై మంది కన్స్ట్రక్ట్ చేసుకున్నారు అనమాట, రెండు వందల ముప్పై.
ఎంతమంది వచ్చారు?
సో అవన్నీ స్ప్రెడ్ అవుట్ సార్, ఒక చోట ఉన్నవి కాదు సార్. అందువల్ల కొంచెం కాలనీ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుట్ కనపడుతుంది sir.
Thirty ఏకర్స్లో ఉందా?
అన్న, మేము మంచినీళ్ళు తాగలా చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
Thirty acres, thirty four కదా
జలగలు వచ్చేస్తున్నాయి ట్యాంపులోని, ఆ డ్రమ్ములో పెట్టుకున్న నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
అవును, నేను చెప్ప ఇది అలా కాదు,
మాకు నీళ్ళు బాగుంటలేదు అన్నయ్య.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆగండి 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 ఆగండి.
ఇది ముందు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు శానిటేషన్ వేయాలి, ముందు పైపులు, డ్రైనేజ్ పైపులు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి.
పవర్.
ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ ఏంటంటే.